Social మీడియాలో సెలబ్రిటీస్ విషయంలో ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ప్రతిరోజు న్యూస్, వీడియోస్ ఇలా చక్కర్లు కొడుతూనే ఉంటాయి. దానికి భయపడి సెలబ్రిటీస్ ఈ మధ్య కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నారు. అయితే చాలా కాలంగా vijay devarakonda, rashmika mandanna ప్రేమ, పెళ్లి అంటూ సోషల్ మీడియా మొత్తం కోడై కూస్తుంది. వీరిద్దరూ మీడియా ముందు కనిపించినప్పుడు మాత్రం వీరి మధ్య ఏదో ఉంది అని అనుకునేవారు. అదే నిజం అన్నట్టు రష్మిక చిన్న క్లూ ఇచ్చినట్టు కనిపిస్తుంది. అసలు విషయానికి వస్తే ఈ లోపు ప్లీజ్ ఒక్క లైక్ వేసుకోండి. విజయ్ దేవరకొండతో rashmika mandanna తను ఎంత ఇష్టమో చెప్పకని చెప్పింది. సోషల్ మీడియాలో ఓ అభిమాని ఆమె ఇచ్చిన రిప్లై చూసి ఫ్యాన్స్ అదే ఫిక్స్ అయిపోయారు. తనకు వీడి వీడి అంటే vijay devarakonda లాంటి అబ్బాయి మొగుడిగా రావాలని రష్మిక కోరుకున్నట్లు తేలిపోయింది. ఈ లవ్ బర్డ్స్ తమ మధ్య బంధాన్ని నేరుగా బయట పెట్టకపోయినా తరచూ ఇలాంటి హింట్స్ ఇస్తూనే ఉన్నారు. rashmika mandanna తాజాగా ఓ ఫ్యాన్ పేజ్ లో చేసిన పోస్టుకు రిప్లై ఇచ్చింది. ఓ అభిమాని రష్మిక ఫోటోను పోస్ట్ చేస్తూ ఎలాంటి లక్షణాలు ఉన్న అబ్బాయి రష్మికకు భర్తగా వస్తే బాగుంటుందని అడిగారు. rashmika mandannaకు భర్తగా వచ్చే అబ్బాయిలో ఎలాంటి లక్షణాలు ఉండాలి? ఆమె నేషనల్ క్రష్, అందుకే ఆమె భర్త స్పెషల్ గా ఉండాలి. ఆమె భర్త వీడిలాగా ఉండాలి, అంటే వెరీ డేరింగ్, ఆమెను ఎప్పుడూ కాపాడేవాడై ఉండాలి. ఆమెను రాణి అంటాం, అందుకే ఆమె భర్త రాజై ఉండాలి అని పోస్ట్ చేశారు. దీనికి rashmika mandanna స్పందించింది. It's true, ఇది నిజం అని ఆమె కామెంట్ చేయడం విశేషం. ఇక్కడ ఆ అభిమాని వీడి అంటూ పరోక్షంగా vijay devarakonda పేరు ప్రస్తావించినట్లు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వెరీ డేరింగ్ అంటూ కవర్ చేసిన ఆ అభిమాని ఉద్దేశం ఏంటో అర్థం చేసుకోవచ్చని మిగతా ఫ్యాన్స్ అంటున్నారు. దీనికి రష్మిక నిజమే అని రిప్లై ఇవ్వడంతో ఇక విజయ్తో తన పెళ్లి ఆమె కన్ఫర్మ్ చేసినట్లే అని ఫిక్స్ అయ్యారు అని ఇరువురి ఫ్యాన్స్ సంబరాల్లో ఉన్నారంట. సోషల్ మీడియాలో తమ రిలేషన్షిప్ పై ఇంతలా వార్తలు వస్తున్నా అటు రష్మిక గాని ఇటు విజయ్ గాని దీనిపై నోరు మెదపలేదు. అయితే ఫిబ్రవరిలోనే వీళ్ళ ఎంగేజ్మెంట్ అని వచ్చిన వార్తలపై మాత్రం గతంలో ఒకసారి విజయ్ స్పందించాడు. నేను ప్రతి రెండేళ్లకు ఒకసారి పెళ్లి చేసుకోవాలని మీడియా భావిస్తున్నట్లు ఈ పుకారు నేను ప్రతి ఏడాది వింటాను. నేను ఎప్పుడు పెళ్లి చేసుకుంటానా అని మీడియా ఎదురు చూస్తుంది అని విజయ్ అన్నాడు. అటు రష్మిక అయితే ఎప్పుడు దీనిపై స్పందించలేదు. ఈ మధ్య యానిమల్ మూవీతో హిట్ కొట్టిన ఆమె తర్వాత Pushpa two, the girl friend లాంటి సినిమాలతో బిజీగా గడుపుతుంది. అటు vijay devarakonda తన నెక్స్ట్ మూవీ ఫ్యామిలీ స్టార్ చేస్తున్నాడు. ఈ సినిమాలో రష్మిక ఓ స్పెషల్ సాంగ్ చేసింది. ఇక దీని తర్వాత జెర్సీ డైరెక్టర్ గౌతమ్ తిన్న నూరితో విజయ్ మరో సినిమా చేస్తున్నాడు. సెలబ్రిటీ హోదా వస్తే ఇలాంటివి తప్పవు మరి. బయట తిరగాలన్నా భయం, ఒక హీరోయిన్ తో చనువుగా మాట్లాడాలంటే భయం, పొరపాటున ఏమి మాట్లాడినా భయం. చూద్దాం వీరిద్దరూ ఎప్పుడు రెస్పాండ్ అవుతారో. మనం ఊరుకున్న ఫ్యాన్స్ ఊరుకోరు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.